ఫ్రెండ్స్, నిన్న ఇంటర్నెట్ కేబుల్ గురించి హైకోర్టులో కేసు నడిచింది. హైకోర్టులో కేసు నడిచింది. ఈ కేసులో వాళ్ళు దగ్గర దగ్గర భారతీ వాళ్ళు ఇరవై ఒక్క కోట్లు electricity బోర్డు వాళ్ళు కట్టడం జరిగింది. వీళ్ళు అన్ని వైర్లు డబ్బులు కట్టకుండా వాళ్ళు వాడుకుంటే ఆ poles కూడా వంగిపోతున్నాయి బరువుకు అని చెప్తున్నారు. అందుకోసమని వాళ్ళు అన్నీ కట్ చేస్తుంటే వాళ్ళు హైకోర్టు కేసు జరిగింది. వాళ్ళు ట్వంటీ వన్ క్రోర్స్ మేము కట్టాము, మా దాంట్లో ఎలాంటి ఇనుము లేదు, కాపర్ లేదు, కాబట్టి ఇట్లాంటి వైర్తో ఏ విధమైన ప్రమాదం లేదని చెప్తే జడ్జి గారు జస్టిస్ నగేష్ భీంపాక్ గారు కేసు విన్న తర్వాత వాళ్ళకు వీళ్ళకు కూడా నోటీస్ ఇచ్చి వీళ్ళ వైర్లు ఏవో ఒక ఐడెంటిఫై చేసిన తర్వాత ఏ poles పైన ఉన్నాయో చూసి అవి వాళ్ళ వైరు కట్ చేయకుండా మిగతావన్నీ కట్ చేయమని చెప్పి నిన్న ఆర్డర్ వేసింది.
டார்கெட்டுன்னு சொல்லி சாவடிப்பானுங்க.
కాబట్టి ఇంటర్నెట్ why వైర్ల వల్ల అసలు చాలామంది డబ్బులు కట్టకుండానే వైర్లు వేసేసుకొని వాడుకుంటున్నారు poles అనేది.
மந்திரி மந்திரி ஃபோர்காஸ்ட்.
దాని దెబ్బకు వైర్లు అన్నీ ఈ poles poles అన్నీ వంగిపోతున్నాయి, దాని నుంచి ప్రమాదాలు వస్తున్నాయి. కొన్ని ఇనుము ఉండేటువంటి వైర్లు ఉన్నాయి, దాని నుంచి అవి అంటుకుంటున్నాయి అని చెప్పి నా కేసు వాదోపవాదాలు ఫుల్గానే నడిచింది. అయితే కోర్టు వాళ్ళు మాత్రము అది కంప్లీట్గా ఆర్డర్ వేసేసారు. ఒక్క వీళ్ళ తప్ప వీళ్ళకి కూడా నోటీస్ ఇచ్చి వీళ్ళు ఐడెంటిఫై చేయాలి, ఫలానా వైరు వీళ్ళదని చెప్పినప్పుడు మాత్రమే చేయమని చెప్పినారు. ఎందుకంటే ఇది ఒక కేసు ఎట్లా నడిచిందంటే మనకు తెలుసు కదా, ఒక మనిషి ఏమో చనిపోయినాడు, తొమ్మిదేళ్ళ అబ్బాయి వాళ్ళ ఫాదర్కు చితి పె పెడతా అంటే అది చూసి జడ్జి కూడా చాలా స్పందించారు. ఇంత చిన్న పిల్లోడికి వయసులో తొమ్మిదేళ్ళ వయసు ఆ అబ్బాయికి ఇంత కష్టం వచ్చిందని చెప్పి. కాబట్టి ఇట్లాంటి వాతావరణము ఉన్నప్పుడు ఖచ్చితంగా అందరము స్పందించాల్సినటువంటి అవసరం ఉంది. అందుకు వైర్లన్నీ కట్ చేసి వీళ్ళది మాత్రం వీళ్ళు వీళ్ళకి నోటీస్ ఇచ్చి పిలిపించి వీళ్ళ వైర్లు ఏవో చూసి వీళ్ళ వైర్లు తప్ప మిగతాటువన్నీ కట్ చేసేయండి అని కోర్టు నిన్న ఆర్డర్ వేసింది అనమాట. Okay, thank you.